Hello, welcome to Politikos. This is Narasimha. ఉదయం నుంచి కూడా హైదరాబాద్కు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ పర్యటన కోసం వస్తున్నారు. ఆయన హనుమకొండ వెళ్ళి సాయంత్రం 5:30 హోటల్ సుప్రభాలో విశ్రాంతి తీసుకొని అక్కడి నుంచి కూడా పార్టీ మంత్రులతో మంతనాలు జరిపి అటు తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి రైల్వే ప్రైవేటీకరణ విషయంలో రైల్వే అధికారులతో ముచ్చటించి దాని మీద నిర్ణయం తీసుకొని అసలు ప్రజల ఉద్దేశం ఏముందని కూడా వీటిని చర్చించి కూడా అక్కడి నుంచి తమిళనాడుకు వెళ్ళిపోతారన్న సమాచారం సోషల్ మీడియా వేదికగా కూడా ఒక చర్చనీయాంశమైన అంశంగా మారడంతో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి పూర్తిగా తెరపడినట్లయింది. ఇక రాహుల్ గాంధీ పర్యటన రద్దయినట్లుగా కూడా తాజా అప్డేట్ తెలుస్తున్న నేపథ్యంలో రాహుల్ గాంధీ హైదరాబాద్కు ఎందుకు వస్తున్నారు, రావడానికి కారణం ఏంటి, ఊహించని విధంగా హైదరాబాద్కి రావడం వెనుక అసలు అంతరార్థం ఏమై ఉంటుంది అనేది కూడా ఇటు ప్రతిపక్షాల కానీ అధికార పక్ష నాయకుల్లో కానీ తీవ్ర చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో అయితే రాహుల్ గాంధీ రావడానికి ప్రధాన కారణం కొన్ని అంశాలుగా కూడా పరిగణించడం జరుగుతుంది. బీసీ రిజర్వేషన్ కానివ్వండి, కులగణనకు సంబంధించిన అంశాలు కానీ, ఎస్సీ రిజర్వేషన్ల అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎలా ముందుకు వెళ్ళాలని దిశానిర్దేశం చేయడం ప్రధాన అంశం కాగా, ఇక రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎలాంటి స్టాండ్ తీసుకోవాలి, పొలిటికల్గా ఎలా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి అంశంలో ఎలాంటి పథకాలను ఎలా అమలు చేయాలని పకడ్బందీగా ఒక ప్లానింగ్ కోసం ఆయన దిశానిర్దేశం చేయడానికి ఇక్కడికి వస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం ఉన్న నేపథ్యంలో, మరోవైపు పీసీబీ కమిటీ నిర్ధారణకు సంబంధించి మంత్రివర్గ విస్తరణ కూడా దీనిలో ఒక భాగంగా ఉంటుందని చెప్పేసి కూడా కొంత సమాచారం ఉన్న నేపథ్యంలో మరి ఇక తెలంగాణ రాష్ట్రంలో అధికార పార్టీలు కానివ్వండి, ప్రతిపక్ష పార్టీల మధ్య సమన్వయాన్ని ఎలా కుదుర్చాలి, ప్రజా సంక్షేమం కోసం ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా చర్చించనున్నట్లుగా కూడా సమాచారం ఉన్న నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో వెనక్కి తగ్గడం, ఇటు బీజేపీ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నిక అభ్యర్థులను ముందుగా ఖరారు చేయడం, ఇలాంటి అనేక అంశాల మధ్య అసలు రాజకీయంగా ఎలాంటి స్టాండ్ తీసుకుంటున్నాయి పార్టీలు, ఈ రాజకీయ క్షేత్రంలో ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి, ఇక ముందు జరగబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో congress party ప్రజానాడిని పట్టుకోవడంలో ఎలా కార్యకర్తలకు దిశానిర్దేశం చేయాలి, పార్టీకి సంబంధించినటువంటి అనేక అంశాలను విస్తృతంగా ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అభివృద్ధి అంశంలో కానివ్వండి, ఇలా కేంద్రం బడ్జెట్కు సంబంధించి ఎలా నిర్లక్ష్యం చేసింది, రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధిని కుంటుపడేయడంలో ఎట్లాంటి సాకులు చెబుతుంది, ఇలాంటి అనేక అంశాలను కూడా ఆయన పూర్తిగా మంత్రులతో చర్చించి తదుపరి ప్రణాళిక ఎలా ఉండాలని చెప్పేసి కూడా ఆయన చర్చించనున్నట్లుగా కూడా తెలుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే మరి ఆయన రాకైతే రద్దయిందన్నట్లుగా కూడా తాజా సమాచారం వచ్చింది. మరి ఇక చూడాలి, మరి రాహుల్ గాంధీ ప్రధానంగా ఇప్పుడు రద్దయినప్పటికీ కూడా ఇక ముందు భవిష్యత్తులో వస్తారా, మరి ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తాజా రాజకీయ సమీకరణాల మధ్య congress party పొలిటికల్ స్టాండ్ ఎలా తీసుకుంటుంది, ఇక ఎమ్మెల్సీ ఎన్నికలు కానివ్వండి, క్షేత్రస్థాయిలో స్థానిక ఎన్నికల విషయంలో కానీ ఎట్లాంటి స్టాండ్ తీసుకుంటుంది, ఏ విధంగా కార్యక్షేత్రంలో ముందుకు వెళ్తుంది అనే అనేక అంశాలను కూడా ఇక పూర్తిగా మరి ఆయన ఇక్కడికి వచ్చి చర్చిస్తారా లేదంటే కాన్ఫరెన్స్ మీటింగ్లో కానివ్వండి చర్చిస్తారా అనేది కూడా పూర్తిగా కూడా ఒక సస్పెన్స్ని క్రియేట్ చేస్తుందనే చెప్పాలి. మరి చూద్దాం రాహుల్ గాంధీ ఈ పర్యటనకు సంబంధించి ప్రస్తుతం అయితే ఆ హడావిడి తగ్గిందనే చెప్పుకోవాలి. కొంత కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఊపిరి పీల్చుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఆయన ఎందుకు వస్తున్నారు, కారణం ఏంటని తెలియకుండా రావడం వెనుక అంతరార్థం ఏమై ఉంటుందనే ఒక అంశానికి సంబంధించి పూర్తిగా ఆ సస్పెన్స్ అనేది తెరపడినట్లుగా ఆయన నేపథ్యంలో మరి ఇక congress party నాయకులకు ముందు కార్యాచరణ ఎలా ఉండబోతుంది, రాష్ట్ర రాజకీయ సమీకరణాల మధ్య ఎట్లాంటి స్టాండ్ తీసుకుంటారు, పొలిటికల్గా ఎలా ముందుకు వెళ్తారు నాయకులు అనేది కూడా కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ లోకేష్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.